నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ కార్తీక శనివారం రోజున సాయంత్రం ఈ పరిహారం చేసుకుంటే మీరు కోరుకున్న ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. మీ మనోసంకల్పాలు నెరవేరుతాయి. ముఖ్యంగా రాహుకేతు శని దోషాలతో బాధపడేవారు అంటే అలాంటి వాళ్ళు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఈ కార్తీక మాసంలో ఈ పరిహారం చేసుకోండి. ఇంకా మానసికమైన సమస్యలు, శారీరకమైన సమస్యలు ఇలాంటివి ఉంటే గనక వాటి నుంచి కూడా మీరు బయటపడతారు ఈ పరిహారం చేసుకోవడం వల్ల. ఇంకా చాలామందికి తెలియంది ఏంటంటే రాహుకేతు దోషాలతో ఉన్న వారికి ఏ పని చేసినా కానీ అయ్యే పని అనేది సరిగ్గా కాకుండా ఆగిపోతూ ఉంటుంది. అధికంగా మానసికంగా శారీరకంగా ఏదో ఒక సమస్యలు పీడిస్తూ ఉంటాయి. కార్తీక మాసంలో కొన్ని తాంత్రిక ప్రక్రియల ద్వారా చిన్న చిన్నవి చేసుకోవడం వల్ల ఆ సమస్యల నుంచి మీరు బయటపడచ్చు. ఈ పరిహారం చేయడం వల్ల, ముఖ్యంగా ఈ పరిహారం చేయడం వల్ల పితృదోషాలతో ఎవరైతే బాధపడుతున్నారో అలానే పితృదేవతల యొక్క శాపం ఉందంటే వారికి ఎన్నో రకాలైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఆ ఇబ్బందుల నుంచి మీరు బయటపడడానికి పరిహారం బాగా ఉపయోగపడుతుంది. పితృదేవతల యొక్క ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ముఖ్యంగా ఇంకొక లాభం ఏంటంటే ఇక్కడ లక్ష్మీ అమ్మవారి యొక్క ప్రసన్నత లభిస్తుంది. మీరు కోరుకున్నంత dhanam సంపాదించే మార్గాలను మీకు చూపిస్తుంది. ముఖ్యంగా ఆకస్మిక సంఘటనలు, అనుకోకుండా ఏవైనా ఇబ్బందులు రావడము, దాని ద్వారా ఏదైనా ధన నష్టం జరుగుతున్నా కానీ అది జాతకరీత్యా రాహువు కేతువుల వీటి ప్రభావం చేత, ఇంకా పితృదోషాలు ఉన్నప్పుడు ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. చాలామంది అంటుంటారు కదండి, ఎందుకంటే ఈ విధంగా మా జీవితంలో ఉంది అంటుంటారు కదండి. ఈ పరిహారం మీరు చేసుకోవడం వల్ల అలాంటి సంఘటనలు అనేటివి జరగకుండా మీకు రక్షణగా ఉంటుంది. మనకు జాతకరీత్యా రాహుకేతులు ఇబ్బందులు ఉన్న శని భగవానుడి వలన, అలానే పితృదోషాలు ఉన్నప్పుడు అలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అది గుర్తుంచుకోండి. ఈ పరిహారం చేయడం వల్ల అలాంటి సంఘటనలు జరగకుండా మీకు రక్షణగా ఉంటుందండి. మరొకటండి, ఇక్కడ శత్రువుల ప్రభావం మీకు ఉన్నప్పుడు, పితృదోషాలు ఉన్నప్పుడు ప్రతి వాళ్ళు కూడా మీకు శత్రువుగా ఉంటారు, శత్రువులుగా ఉంటారు మీకు. అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, భార్య, పిల్లలు, స్నేహితులు, వారిని నమ్మే పరిస్థితులు అనేది మీకు ఉండదు. అలాంటి పరిస్థితి మీకు ఉంది అంటే కనుక తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. అయితే ఈ పరిహారాన్ని అయితే మైల ఉన్నప్పుడు మాత్రం మీరు చేయకండి, ఇది ఖచ్చితంగా పాటించండి. ఇక పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటో ఒకసారి చూసేద్దామండి. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ మీ అందరికీ, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి, కుదిరితే షేర్ చేయండి. ఇంకా అనేక రకాలైన సమస్యల మీద చాలా వీడియోస్ ఉన్నాయండి మన ఛానల్లో. ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళండి, వెళ్ళి మీ సమస్య మీద ఏదైనా ఒక పరిహారం ఏది చేయగలుగుతారో ఎంచుకొని ప్రయత్నం చేయండి. మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. ఇక సబ్స్క్రైబ్ కాని వారు మీలో ఎవరైనా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
ఇక మనం పరిహారం మాటకు వెళదామండి. ఈ పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటో చూద్దాము. ఆవ నూనె, అంటే ఆవాలతో చేసిన ఆవ నూనె అండి. అలానే ఒక 2 మట్టి ప్రమిదలు తీసుకోండి, ఈ మాత్రం చాలండి. అలానే తెల్లటి ఒత్తులు తీసుకోండి. ఇంకా ఆంజనేయ స్వామివారికి వాడే ఈ సింధూరాన్ని తీసుకోండి. ఇక ఎలా చేయాలనేది చెబుతాను. ఈ కార్తీక శనివారం రోజున మీరు చక్కగా సాయంత్రం పూట స్నానం చేసుకోండి. ఈ పరిహారం అనేది మనం ఈ శనివారం రోజున సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత చేయాలి. ముందు మీరేం చేస్తారంటే ఇప్పుడు చెప్పుకున్న వాటన్నిటినీ కూడా రెడీ చేసి ఉంచేసేసుకోండి. ముందుగా మీరు ఈ మట్టి ప్రమిది మీద మట్టి ప్రమిద ఈ విధంగా పెట్టి దానిలో 2 ఒత్తులు వేయండి. అంటే విడివిడిగా తెల్లటి ఒత్తులు వేయండి. ఆ తర్వాత దీంట్లో ఆవాల నూనె పోసి దీపారాధన మీరు చేయక ముందే ఆ ఆవాల నూనెలో ఒక చిటికెడు ఈ సింధూరాన్ని వేయండి. ఈ పరిహారాన్ని ఎన్ని వారాలు చేయాలి అనేది కూడా చెప్తానండి. మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఈ విధంగా ప్రమిద మీద ప్రమిది పెట్టారు కదండి, దీన్ని మీ ఇంటికి దక్షిణ వైపున పెట్టాలి. అంటే అక్కడే కూర్చొని చక్కగా ఇదంతా కూడా ఈ ప్రాసెస్ అంతా కూడా చేయండి. ఒకవేళ మీ ఇల్లు అపార్ట్మెంట్ అయినా పర్వాలేదండి, లేదంటే సొంత ఇల్లు అయినా పర్వాలేదు. మీ ఇంటి లోపల, అంటే బయట వైపు కాదండి, ఇంటి లోపలే చేయాలి పరిహారాన్ని. మీ ఇంటిలో దక్షిణ వైపు ఏ దిక్కు ఉంటుందో అక్కడ మీరు కాస్త చూసుకోండి. చూసుకొని అక్కడ మీరు ఈ ప్రమిది మీద ప్రమిది పెట్టి ఇప్పుడు చెప్పాను కదండి ప్రాసెస్, ఆ విధంగా చేసేసి దీపారాధన వెలిగించండి. ఈ దీపం అనేది అంటే ఈ ఒత్తులు అనేటివి దక్షిణ వైపు వెలుగుతున్నట్లుగా మీరు పెట్టాలి, అటువైపున వెలుగుతున్నట్లుగా మీరు పెట్టాలి. ఈ విధంగా మీరు పెట్టిన తర్వాత మీరు అక్కడే చక్కగా కూర్చొని 2 మంత్రాలను అయితే పఠించాలి. ఇక్కడైతే నేను దీపారాధన చేసి చూపించటం లేదండి. ఇక్కడ నేను చెప్పాను కదండి, కార్తీక మాసంలో వచ్చే శనివారం రోజున చేసుకోవాలి, ఎప్పుడు పడితే అప్పుడు చేసే పరిహారం కాదండి. అందుకే నేను చేసి చూపించటం లేదు. మీరైతే కార్తీక మాసంలో వచ్చే శనివారం రోజున చెప్పిన సమయంలో చేసుకోవాలి. తర్వాత ఈ 2 మంత్రాలు మీరు తప్పకుండా పఠించాలి. మొదటి మంత్రాన్ని మీరు ఒక 9 సార్లు అనుకోవాలండి. ఇది హనుమంతుడి మంత్రం అండి. ఆ మంత్రం ఏంటంటే
ఓం హం పవననందనాయ స్వాహ. మళ్ళీ ఓసారి చెప్తానండి, ఓం హం పవననందనాయ స్వాహ.
అలానే రెండో మంత్రం అండి, శనీశ్వరుడికి సంబంధించిన మంత్రం ఇది. దీన్నైతే మీరు ఒక 3 సార్లు మనసులో అనుకోవాలి. ఆ మంత్రం ఏంటో కూడా ఇక్కడ చెప్తానండి. ఈ మంత్రాలు నేను స్క్రీన్పై ఇస్తాను, అలానే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి మీరు చూడండి. ఇంతకీ ఆ మంత్రం ఏంటంటే
ఓం శం శనైశ్చరాయ నమః. మళ్ళీ ఓసారి చెప్తానండి, ఓం శం శనైశ్చరాయ నమః.
తప్పకుండా ఈ మంత్రాన్ని ఒక 3 సార్లు మనసులో అనుకోవాలి. ఈ విధంగా మంత్ర జపం అయిపోయిన తర్వాత మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా చెప్పుకోండి. ఈ పరిహారాన్ని ఈ శనివారం అంటే కార్తీక మాసంలో వచ్చే శనివారం రోజున మొదలుపెట్టి వరుసగా 5 శనివారాలు చేయాలండి. ఒకవేళ మీకు నెలసరి వచ్చిందనుకోండి, ఆ వారాన్ని మీరు మానేసేయండి. కానీ మీ ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఎవరో ఒకరి చేత మీరు నెలసరిలో ఉన్నప్పుడు ఈ విధానాన్ని వారి చేత మీరు చేయించవచ్చు. అంటే మీ అత్తగారి చేతనైనా, మామగారైనా, మీ హస్బెండ్ గారి చేతనైనా సరే, ఎవరైనా సరేనండి ఈ పరిహారాన్ని చేయొచ్చు. అంటే మీరు నెలసరిలో ఉన్న టైంలో మీరు చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు వారి చేత చేయించవచ్చు. అంటే మీ తరపున ఎవరో ఒకరు చేస్తే సరిపోతుంది. ఇక ఆ తర్వాత వచ్చే వారాలన్నీ కూడా మీరు చేసుకోవచ్చండి. ఈ విధంగా 5 వారాల పాటు చేయాలండి. అలాంటి అవకాశం ఉంటేనే మీరు తప్పకుండా చేయండి. ఈ పరిహారాన్ని మీరు శనివారం రోజున సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి పడుకునే లోపుగా చేసుకోవచ్చండి ఈ టైంలో. ఈ విధంగా మీరు దీపారాధన చేసేసిన తర్వాత మీరు ఆదివారం రోజున చక్కగా లేచి, ఉదయమే లేచి ఆ ప్రమిదలో ఉన్న ఒత్తులన్నీ కూడా తీసేసి ఏదైనా తులసి మొక్క కాకుండా వేరే మొక్కలు మొదట్లో వేసేయండి. ఇక ఆ తర్వాత ప్రమిద ఉంది కదండి, దాన్ని శుభ్రం చేసేసి వచ్చే వారానికి అట్టి పెట్టుకోండి. ఈ విధంగా 4 వారాల పాటు, అంటే ఈ వారం చేశారు, మిగతా 4 వారాల పాటు ఈ ప్రమిదను వాడుకోవచ్చు. ఈ విధంగా మీరు 5 శనివారాలు మీరు చేసేసిన తర్వాత ఈ ప్రమిదిని ఏదైనా పారే నీటిలో వేసేయండి. అలాంటి అవకాశం లేనప్పుడు మీరు ఏ దేవాలయంలోనైనా సరే అక్కడికి వెళ్ళి ఈ ప్రమిదిని పెట్టేసి వచ్చేసేయండి. ఈ విధంగా మీరు 5 శనివారాల పాటు ఖచ్చితంగా చేయండి. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరే మార్గాలు తెలుస్తాయి. రాహుకేతు దోషాల నుంచి, పితృదోషాల నుంచి బయటపడే మార్గాలు మీకు తెలుస్తాయండి. కార్తీక మాసంలో వచ్చే శనివారం నుంచి మొదలుపెట్టి 5 వారాల పాటు చేయండి. మంచి అవకాశం అండి ఇది. నమ్మకంతో విశ్వాసంతో చేస్తే మంచి ఫలితాలను పొందుతారు. తప్పకుండా చేసుకుంటారని నేను భావిస్తున్నాను. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.